రెండు వేల ఎనిమిది డిఎస్కు సంబంధించిన అరవై నాలుగు మందిని మెదక్ జిల్లాకు అలాట్ చేసినట్లు మెదక్ జిల్లా విద్యాశాఖ అధికారి ప్రొఫెసర్ రాధాకిషన్ పబ్లిక్ యాప్కు శనివారం మధ్యాహ్నం ఒంటి గంటకు తెలిపారు. ఈ సందర్భంగా deo ప్రొఫెసర్ రాధాకిషన్ మాట్లాడుతూ,
రెండు వేల ఎనిమిది డిఎస్సికి సంబంధించి మన జిల్లాకు మొత్తం అరవై నాలుగు మందిని అలాట్ చేయడం జరిగింది. ఈ అరవై నాలుగు మందికి సంబంధించి అరవై నాలుగు వేకెన్సీలను ఎక్కడనైతే అత్యవసరం ఉందో మారుమూల ప్రాంతాల లోపల, మారుమూల మండలాల లోపల వాటిలో వేకెన్సీస్ గుర్తించి మరి వీరికి కౌన్సిలింగ్ ద్వారా ఇప్పుడు ఏదైతే మనకు లిస్ట్ వచ్చిందో ఆ మెరిట్ ప్రకారంగా, ఆ లిస్ట్లో ఉన్న ఆర్డర్ ప్రకారంగా వీళ్ళకి కౌన్సిలింగ్ నిర్వహించి వాళ్ళకి కాంట్రాక్ట్ పద్ధతిలో పోస్టింగ్స్ అనేటివి ఇవ్వడం జరుగుతుంది. ఈ వాళ్ళ వీళ్ళు కౌన్సిలింగ్ అయిన తర్వాత మండే రోజు వీళ్ళు అక్కడ రిపోర్ట్ చేయడం జరుగుతుంది.
సరే, త్రీ వన్ సెవెన్ జీలో కొన్ని పాఠశాలలు మూతపడ్డాయి, లేదు అటువంటి వాళ్ళకి అటువంటి రిస్టోర్ చేస్తారు.
ఇప్పుడు అటువంటి అన్ని కూడా దీంట్లో మనం అవన్నీ కూడా దీంట్లో కేర్ తీసుకుంటున్నాం.